రోజు పొందిన వాళ్ళు మాత్రమే కాదు, మీరందరూ బాప్తీసాలు పొందారు. బాప్తీసాలు పొందినటువంటి మీకు ప్రభు ఇచ్చిన గొప్ప ఆధిక్యత ఏంటి అని అంటే, అగ్నిగుండాన్ని దాటి పరలోకం వెళ్ళగలిగిన శక్తి మీకు ఉంది. చేతులెత్తి స్తోత్రాలు చెప్పండి. అగ్నిగుండాన్ని దాటి పరలోకం వెళ్ళగలిగిన శక్తి దేవుడు మీకు ఇచ్చాడు. అగ్నిగుండాన్ని దాటి పరలోకం వెళ్ళగలిగిన శక్తి ఎవరికైనా ప్రపంచంలో ఉందా అని అంటే, యేసు రక్తములో కడగబడి మారు మనసు పొంది బాప్తీసం తీసుకున్న వారికి మాత్రమే ఉంది. చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి. ఈనాడు ప్రపంచంలో బాప్తీసాల గురించి మనం ఆలోచన చేస్తే నామకార్థంగా తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. పెళ్లి బాప్తీసాలు తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, లేరా? దేవుడు క్లారిటీగా చెప్పాడు. అపొస్తలుల కార్యంలో చూడండి ఒకసారి, 2వ అధ్యాయం. అపొస్తలుల కార్యం 2వ అధ్యాయము 37, 38, 39 వచనాలు మనం చదువుదాం. వారి మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపొస్తలుని అడగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతి వాడు యేసు క్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మని వరాన్ని పొందుదురు. చిన్న ప్రార్థన చేద్దాం, అందరూ తలలు వంచండి. దయగలిగిన తండ్రి, నా ప్రియుడు అయిన దేవ, కృపా సత్య సంపూర్ణుడా, నీ పాదాలకి స్తోత్రము నాయన. ఈ విశ్రాంతి దినపు కూడికలోకి మమ్మల్ని ప్రవేశపెట్టి నీ నామాన్ని ఘనపరిచే యోగ్యతను అర్హతనిచ్చినందుకు నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కలిగిన నామను స్తుతిస్తారు వారి మధ్యలో ఉంటానని చెప్పారు. నీకు వందనాలు. మా మధ్యలో ఉన్నందుకు నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. జీవము కలిగిన అమూల్యమైన మాటలు మేమందరం వినాలని ఆశపడుచుండగా మా అందరికీ అర్థమయ్యే రీతిలో మీరు బోధించండి. తండ్రి అయిన దేవ, మీరు బోధిస్తుండగా వినగలిగే చెవులు, గ్రహింపగల మనసు మాకు దయచేయండి నాయన. రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడండి, వారి హృదయాన్ని మీరు దర్శించండి. వాక్య పరిచర్య జరుగుతున్న అల్లరికి నిద్రాత్మల బడలికి త్రావు లేకుండా చేయండి. ప్రతి ఆటంకాన్ని యేసు క్రీస్తు నామములో బంధిస్తున్నాం, దూరపరచండి. నీ ఆత్మ సంచారము జరిగించమని యేసు నామములో అడుగుచున్నాను పరమ తండ్రి. దగ్గరగా ఆమేన్ అని చెప్పాలి. ఆమేన్. అందరు జాగ్రత్తగా వినండి.
అపోస్తులుడైనటువంటి పేతురు ఒకానొక రోజు శిష్యుడు ఆయన యేసుక్రీస్తు ప్రభువారు పేరు పెట్టి పిలిచి శిష్యరికంలోకి ఆహ్వానించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. శిష్యుడిగా ఉన్నప్పుడు ప్రభు మాట విని ప్రభు చెప్పింది చేసి ప్రభు పరిచర్యలో పాల్గొన్నారు. శిష్యుల స్థాయి నుంచి అపోస్తుల స్థాయిలోకి వీరు పిలువబడ్డారు. స్తోత్రాలు చెప్పాలి. దిక్కులు చూడబాక, నీటి చూడండి, నా వైపు చూడండి. శిష్యుల స్థాయిలో నుంచి అపోస్తుల స్థాయిలోకి పిలువబడ్డాడు. ఎవరు? ఎవరు పిలువబడింది? అన్న ప్రసంగన్న ఎవరు పిలువబడ్డారు? మీరు అంటున్నారు చెప్ప రెఫరెన్స్ చెప్పంగానే పట్టుకున్నోళ్ళలాగా నటించి నిలదీసి రెఫరెన్స్ అబ్బా మీరంత బోధకులో కదా, ఏముంది ఇది రోజు ఇదే చిన్నప్పటి నుంచి ఇదేదేగా ఇటు పెట్టి పెద్ద బోధకులాగా వాక్యాన్ని ఫాలో అవుతున్నట్టుగా, వాక్యాన్ని చదువుతున్నట్టుగా, పైపెచ్చి నా ఎంకటి శ్రద్ధతో వింటున్నట్టుగా ఏమి నటిస్తున్నారో. నటన బ్యాచి. కంతేరికి ఒకప్పుడు డ్రామాలు ఫేమస్ అంట. తూర్పుగోదావరికి వెళ్తే కంతేరు అని చెప్పంగానే డ్రామాలు బాగా వేస్తారు కదా అక్కడ అన్నారంట కదా. అట్టాగే ఇక్కడ డ్రామాలు భలే వేస్తున్నారే. మైకులో చదివించి చెప్తే అడిగితే చెప్పలేకపోయి ఎంత డ్రామా చేస్తున్నారంటే మామూలు డ్రామా కాదు నిజంగా. స్తోత్రం చెప్పండి డ్రామా బ్యాచ్, హల్లెలూయా. ఎంతకాలం వేస్తా డ్రామా నాకు అర్థం కావట్లా. ఎంతకాలం నటిస్తావు? బైబిల్ తెరిచినట్టుగా తెరిచి బా ఏం ఇంట్రెస్ట్గా చూస్తున్నారో అనుకోవాలి పాస్టర్ గారు. ఇక్కడ బైబిల్ ఏం ఇంట్రెస్ట్గా చూస్తున్నారో అనుకోవాలి పాస్టర్ గారు. ఇక్కడ వామ్మో నిజంగానే అంత ఇంట్రెస్ట్ ఉందేమో నేనే అనుకోవాలి కదా. నా ఇంకాడ చూస్తున్నారు చూడండి, అబ్బా ఎంత ఇంట్రెస్ట్గా వాక్యం వింటున్నట్టుగానే నటిస్తున్నారే, వాక్యం వింటున్నట్టుగా నటిస్తున్నారు. ఎందుకు ఇంత డ్రామాలు అర్థం కావట్లా. డ్రామా పరిచే దురాత్మలు యేసు నామములో మీలో నుంచి బయటికి వెళ్ళిపోవును గాక. స్తోత్రం చెప్పండి అందరు కలిసి. సంఘంలో డ్రామాలు వేయబాకండి. నిక్కర్లు వేసుకున్న వయసు నుంచి చూస్తున్నాను కదా, వింటున్నావా లేదా నాకు తెలీదా? ఎవరు వింటున్నారు, ఎవరు అనాలోచనలోకి వెళ్తున్నారు ఇక్కడ ఇప్పుడు పేర్లు పెట్టి చెప్పగలను నేను ఇక్కడ. స్తోత్రాలు చెప్పండి అమ్మా.
బద్ధకం బాగా పెరిగిపోయినట్టుంది సంఘానికి, సోమరిపోతనం బాగా పెరిగిపోయినట్టుంది సంఘానికి, నిద్రపోతానం, తిండిపోతానం, అన్ని బోతులు బాగా చేరినట్టు మీ అందరికీ. ఈరోజు తుప్పు వదలాల్సిందే వాళ్ళకి. స్తోత్రం చెప్తారా? సరే, నా వాక్యాన్ని మార్చుకుంటున్నా. ఎందుకంటే అప్పుడప్పుడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఏ రీతిగానే సంఘానికి అవసరమైన రీతిలో మార్చగలిగిన శక్తి, జ్ఞానం, కెపాసిటీ నాకు ఇచ్చాడులే. దేవునికి స్తోత్రం చెప్పండి. దగ్గరగా చెప్పాలి హల్లెలూయా. రండి రండి, వాక్యాన్ని మార్చేసా. దేవుడు మీకు సురకలేయమని చెప్పాడులే, కానీ వచ్చేయండి. సంఘంలో ఇప్పుడు ఎలా ఉండాలి అర్థమైందా నాయనా? అది కట్టేసుకొని షార్ట్ మెసేజ్గా పెట్టుకో, ఇది ఫ్రెష్గా తీసుకో. ఇప్పుడు దేవునికి స్తోత్రాలు చెప్పండి. మొదటి తిమోతికి రాసిన పత్రికలకు రండి.